సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి స్టాలిన్ అని సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రె బిక్షపతి అన్నారు.
స్టాలిన్ వర్ధంతి సందర్భంగా సిపిఐ జిల్లా కార్యాలయంలో ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి కర్రె బిక్షపతి మాట్లాడుతూ సమసమాజ స్థాపన లక్ష్యంగా బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పోరాటం చేసి అసూలు బాసిన వ్యక్తి స్టాలిన్ అని, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటాలు నిర్మించి హిట్లర్ అవలంబించిన ఫాసిస్టు విధానాన్ని తిప్పికొట్టి ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు విముక్తి కలిగించిన విప్లవ వీరుడు అమరుడు స్టాలిన్ అన్నారు. అనేక దేశాలకు దిక్సూచిలాగా ఉన్న రష్యా దేశ మాజీ అధ్యక్షులు జోసెఫ్ స్టాలిన్ సేవను ప్రపంచ ప్రజలు మలవలేరని, ఆయన ఆదర్శాలను పాటిస్తూ కుల మత ప్రాంతీయవాదాలకు అతీతంగా ప్రపంచ ప్రజల శాంతి కోరుతూ ప్రజల బానిస సంఖ్యలు తెంచడం కోసం పార్టీ శ్రేణులు అనునిత్యం శ్రమించాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి మద్దెల ఎల్లేష్, సిపిఐ జిల్లా నాయకులు మునగాల భిక్షపతి, భాషబోయిన సంతోష్, ఏషబోయిన శ్రీనివాస్, కొట్టపాక రవి తదితరులు పాల్గొన్నారు.